గురుభ్యో నమః. జై గురుదత్త. మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలండి. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ నేను చేసే కొన్ని కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తుంటుంది. నేను చూపించేది అతి శక్తివంతమైన మూలికమైంది. మన ఆరు చెట్ల మూలికలతోటి Marugu Manduss అనేది తయారు చేయబడుతుంది. నేను చూపించేది మరల మాతంగి కాయలు. మరల మాతంగి కాయాలంటే Marugu Manduss అతి శక్తివంతమైన మూలిక ఇది. ఇది మనకి ఎవరికి ఉపయోగిస్తారంటే, మన మాట ఎవరు వినకుండా పోతారో, మన చెప్పు చేతులు ఎవరు లేకుండా పోతారో వాళ్ళ మీద ఉపయోగించినట్టయితే కేవలం 24 గంటల నుంచి 7 రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఇది భార్యాభర్తలకి, అత్తాకోడలకి, లవర్స్లకి, అన్నతమ్ముళ్ళకి, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉండడం, బయట చెడు వ్యసనాలకి, తాగుడు వ్యసనాలకి అలవాటు పడి ఉంటారు కదా, వాళ్ళకు ఉపయోగించాలి. రెండోది వచ్చేసి నడుము నొప్పులు ఏమైనా ఉన్నా, కీళ్ళ నొప్పులు ఏమైనా ఉన్నా వాళ్ళకి దానికి కూడా మందు లభిస్తుంది మా దగ్గర. మీరు డైరెక్ట్ మా ఇంటికాడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు. మీకు ఆన్లైన్ ద్వారా పంపించబడుతుంది. మీకు ఈ చాయిస్ లేకుండా ఉంటే వాళ్ళ ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా వశీకరణ.